Hello friends, welcome to Sudha Neethi kathalu. చాలా మంది మన వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ చాలా విలువైంది.
ఒక ఊర్లో ఒక చీమ ఒక చిలుక కలిసిమెలిసి ఉండేటివి. అవి రెండు మంచి స్నేహితులు. ఒకరోజు అవి రెండూ కలిసి పాయసం చేసుకున్నాయి. పాయసం గుమగుమలాడతా వాసనొస్తా ఉంటే చీమకు నోట్లో నీళ్లూరినాయి. ఎట్లాగుందో కాస్త రుచి చూద్దామని గిన్నె పైకి ఎక్కి రుచి చూడబోతా ఉంటే పాపం కాలు జారి దబీమని పాయసంలో పడిపోయింది. పాయసం బాగా వేడివేడిగా ఉంది కదా, దాంతో పాపం ఆ చీమ కాపాడండి కాపాడండి అని బాధతో అరవసాగింది. అది చూసిన చిలుక వెంటనే స్నేహితుణ్ణి కాపాడదామని ఉరుక్కుంటా వచ్చి ముక్కుతో దాన్ని పట్టుకోబోయింది. వేడివేడి పాయసం తగిలి దాని ముక్కు కాస్త ఊడిపోయింది. పాపం ఆ చీమ ఆ పాయసంలోనే చచ్చిపోయింది. చీమ చచ్చిపోయినందుకు బాధపడుతా ఆ చిలుక ఏడుస్తా ఉంటే అప్పుడే అటువైపుగా వచ్చిన కాకొకటి ఆ చిలుకను చూసి పకపకా నవ్వుతా, చిలుక చిలుక ఇప్పటి వరకు బాగానే ఉంటివే, అంతలోనే నీ ముక్కెట్లా ఊడిపోయే? వెంటనే ఆ చిలుక కోపంగా, చీమ ఏమో చచ్చిపోయే, చిలుక ముక్కు ఊడిపోయే, నన్ను చూసి నవ్వినందుకు నీ కన్ను లొట్టపోవాలా అని అనింది. వెంటనే కాకి కన్ను లొట్టపోయింది. ఆ కాకి ఎగురుకుంటా పోయి ఒక చెట్టు మీద వాలి బాధపడతా ఉంటే ఆ చెట్టు చూసి పకపకా నవ్వుతా, కాకి కాకి ఇప్పటి వరకు బాగానే ఉంటివే, అంతలోనే నీ కన్ను ఎట్లా లొట్టపోయింది అని అడిగింది. వెంటనే ఆ కాకి కోపంగా, చీమ ఏమో చచ్చిపోయే, చిలుక ముక్కు ఊడిపోయే, నా కన్ను లొట్టపోయే, నన్ను చూసి నవ్వినందుకు నీ ఆకులన్నీ రాలిపోవాలా అని అనింది. వెంటనే ఆ చెట్టు ఆకులన్నీ రాలిపోయినాయి. ఆ చెట్టు ఆకులన్నీ రాలిపోయినందుకు బాధపడతా ఉంటే అప్పుడే అటుగా వచ్చిన ఒక జింక చెట్టును చూసి పకపకా నవ్వుతా, చెట్టు చెట్టు ఇప్పుడు వరకే బాగానే ఉంటివి కదా, అంతలోనే నీ ఆకులు ఎట్లా రాలిపోయాయి అని అడిగింది. వెంటనే ఆ చెట్టు కోపంగా, చీమ ఏమో చచ్చిపోయే, చిలుక ముక్కు ఊడిపోయే, కాకి కన్ను లొట్టపోయే, నా ఆకులన్నీ రాలిపోయే, నన్ను చూసి నవ్వినందుకు నీ కొమ్ములు ఇరిగిపోవాలా అని శపించింది. వెంటనే జింక కొమ్ములు ఇరిగిపోయినాయి. ఆ జింక కొమ్ములు ఇరిగిపోయినందుకు బాధపడతా అక్కడికి దగ్గరలో ఉన్న చెరువు కాడికి పోయి నీళ్లు తాగుతా ఉంటే ఆ చెరువు జింకను చూసి పకపకా నవ్వింది. జింక జింక ఇప్పటి వరకు బాగానే ఉంటివే, అంతలోనే నీ కొమ్ములు ఎట్లా విరిగిపోయాయి? వెంటనే ఆ జింక కోపంగా, చీమ ఏమో చచ్చిపోయే, చిలుక ముక్కు ఊడిపోయే, కాకి కన్ను లొట్టపోయే, చెట్టు ఆకులు రాలిపోయే, జింక కొమ్ములు ఇరిగిపోయే, నన్ను చూసి నవ్వినందుకు నీ నీళ్లు ఎండిపోవాలా అనింది.
వెంటనే ఆ చెరువులోని నీళ్ళన్నీ ఎండిపోయినాయి. చెరువులో నీళ్లు ముంచుకోవడానికి సంకలో బిందెతో వచ్చిన కోడలు పిల్ల ఆ చెరువును చూసి పకపకా నవ్వుతా, చెరువా చెరువా, ఇప్పుడు వరకు బాగానే ఉంటివే, అంతలోనే నీ నీళ్ళెట్లా ఎండిపోయాయి అని అడిగింది. వెంటనే ఆ చెరువు కోపంగా, చీమ ఏమో చచ్చిపోయే, చిలుక ముక్కు ఊడిపోయే, కాకి కన్ను లొట్టపోయే, చెట్టు ఆకులు రాలిపోయే, జింక కొమ్ములిరిగిపోయే, నా నీళ్లు ఎండిపోయే, నన్ను చూసి నవ్వినందుకు నీకు నీ బిందె అంటుకుపోవాలా అని శపించింది. వెంటనే ఆమెకు బిందె అంటుకుపోయింది. కోడలు కింద మీద పడతా ఆ బిందెను పీక్కోలేక బాధపడతా ఉంటే రోట్లో వడ్లు దంచుతా ఉన్న అత్త పకపకా నవ్వుతా, కోడలా కోడలా, ఇప్పటి వరకు బాగానే ఉంటివే, అంతలోనే నీకు బిందెట్లా అంటుకుపోయింది అని అడిగింది. వెంటనే ఆ కోడలు కోపంగా, చీమ ఏమో చచ్చిపోయే, చిలుక ముక్కు ఊడిపోయే, కాకి కన్ను లొట్టపోయే, చెట్టు ఆకులు రాలిపోయే, జింక కొమ్ములిరిగిపోయే, చెరువు నీళ్లు ఎండిపోయే, నాకు బిందె అంటుకుపోయే, నన్ను చూసి నవ్వినందుకు నీకు రోకలి అంటుకుపోవాలా అని శపించింది. వెంటనే ఆమె చేతికి రోకలి అంటుకుపోయింది. ఆమె రోకలిని పీక్కోలేక సస్తా ఉంటే పీట మీద కూర్చుని అది చూస్తా ఉన్న ఆమె కొడుకు పకపకా నవ్వుతా, అమ్మా అమ్మా, ఇప్పటి వరకు బాగానే ఉంటివే, అంతలోనే నీ చేతికి రోకలెట్లా అంటుకుపోయే అని అడిగినాడు. వెంటనే ఆమె కోపంగా, చీమ ఏమో చచ్చిపోయే, చిలుక ముక్కు ఊడిపోయే, కాకి కన్ను లొట్టపోయే, చెట్టు ఆకులు రాలిపోయే, జింక కొమ్ములు ఇరిగిపోయే, చెరువు నీళ్లు ఎండిపోయే, కోడలికి బిందె అంటుకుపోయే, నాకు రోకలు అంటుకుపోయే, నన్ను చూసి నవ్వినందుకు నీకు పీట అంటుకుపోవాలా అని శపించింది. వెంటనే వానికి పీట అంటుకుపోయింది. వాడు ఆ పీటను విడిపించుకోలేక దాంతోనే పెండ్లికి పోతే ఆడున్నోళ్ళందరూ పకపకా నవ్వుతా, ఏరా ఇప్పటి వరకు బాగానే ఉంటివే, అంతలోనే నీకు పీటెట్లా అంటుకుపోయింది అని అడిగినారు. వెంటనే వాడు కోపంగా, చీమ ఏమో చచ్చిపోయే, చిలుక ముక్కు ఊడిపోయే, కాకి కన్ను లొట్టపోయే, చెట్టు ఆకులు రాలిపోయే, జింక కొమ్ములు ఇరిగిపోయే, చెరువు నీళ్లు ఎండిపోయే, నా పెండ్లానికి బిందె అంటుకుపోయే, మా అమ్మకు రోకలంటుకుపోయే, నాకేమో పీట అంటుకుపోయే, నన్ను చూసి నవ్వినందుకు మీకు కుర్చీలు అంటుకుపోవాలా అన్నాడు. అంతే, అక్కడున్నోళ్ళందరికీ కుర్చీలు అంటుకుపోయినాయి. వాళ్ళందరూ ఆ కుర్చీలు విడిపించుకోలేక కింద మీద పడుతూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటే నెత్తిన కుండలు పెట్టుకుని మజ్జిగ అమ్ముకుంటున్నామే వాళ్ళని చూసి పకపకా నవ్వుతా, ఏమైంది, ఇప్పటి వరకు బాగానే ఉండిరే, అంతలోనే మీకు కుర్చీలెట్లా అంటుకుపోయే అని అడిగింది. వెంటనే వాళ్ళు కోపంగా, చీమ ఏమో చచ్చిపోయే, చిలుక ముక్కు ఊడిపోయే, కాకి కన్ను లొట్టపోయే, చెట్టు ఆకులు రాలిపోయే, జింక కొమ్ములు ఇరిగిపోయే, చెరువు నీళ్లు ఎండిపోయే, కోడలికి బిందె అంటుకుపోయే, అత్తకి రోకలంటుకుపోయే, కొడుక్కి పీట అంటుకుపోయే, మాకేమో కుర్చీలంటుకుపోయే, మమ్మల్ని చూసి నవ్వినందుకు నీకు కుండ అంటక వాళ్ళ నోటి నుండి అంటకపోవాలనే మాట ఇంకా పూర్తిగా రాకముందే ఆమె అదిరిపడి దభీమని నెత్తిమీదున్న కుండలన్నీ కింద పడేసింది. దాంతో కుండ ఆమెకు అంటుకోలేదు. వెంటనే పెళ్ళోళ్లకు కుర్చీలూడినాయి, కొడుక్కి పీటూడిపోయింది, అత్తకు రోకలూడిపోయింది, కోడలికి బిందె ఊడిపోయింది, చెరువుకి నీళ్లు వచ్చేసినాయి, జింకకు కొమ్ములొచ్చేసినాయి, చెట్టుకి ఆకులొచ్చేసినాయి, కాకికి కన్ను వచ్చేసింది, చిలుకకు ముక్కు వచ్చేసింది, చీమ బతికి బయటికి వచ్చేసింది. Thanks for watching. Please don't forget to like, share and subscribe.